నమస్తే అండి. నా పేరు Dr. Meghana, MBBS MD paediatrics. ఒక ఫస్ట్ టైమ్ మదర్, బేబీ ఏమో 5 డేస్ ఓల్డ్. సడన్గా బేబీ ఏడవడం స్టార్ట్ చేస్తాడు. ఇటు అమ్మ ప్యానిక్, అటు నాన్న ప్యానిక్, ఫుల్ ఫ్యామిలీ ప్యానిక్. ఒకవైపు నుంచి వచ్చి అంటారు మిల్క్ సరిపోవట్లేదేమో, ఫార్ములా స్టార్ట్ చేయాలి అంటారు. ఇంకో వైపు నుంచి ఇంకొకళ్ళు వచ్చి మన బేబీకి ఇన్ఫెక్షన్ అయిపోయిందేమో, ఏదో ఇబ్బంది ఉంది అని అనుకుంటారు. ఇంకొక వైపు నుంచి ఎవరో వచ్చి దిష్టి తగిలిందేమో, ఇంటికి వెళ్దాం, అన్నీ తగ్గిపోతాయి అంటారు. చుట్టూ ఇంతమంది ఒపీనియన్స్లో అందరికన్నా టెన్షన్ మదర్కే ఉంటుంది. నా బేబీకి మిల్క్ సరిపోతుందా లేదా, నేను కరెక్ట్గా ఫీడింగ్ ఇస్తున్నానా లేదా, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నాడు అని క్వశ్చన్స్ మైండ్లోకి వస్తాయి. వ్యాలిడ్ క్వశ్చనే కదండి. బ్రెస్ట్ మిల్క్ ఏమైనా మెజర్ చేసి పడుతున్నారా? ఒక్కొక్కరికి డిమాండ్ కూడా వేరేలాగా ఉంటుంది. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటి? మిల్క్ బేబీకి సరిపోతుందా లేదా? బేబీ ఇట్సెల్ఫ్ మనకి సిగ్నల్స్ ఇస్తాడు, మనం జస్ట్ అబ్జర్వ్ చేయాలంతే. ఎలాగా? First, baby behavior. Feed అయిన తర్వాత వెంటనే బేబీ కామ్ అయిపోతాడు, చక్కగా ఆడుకుంటాడు. 2, యూరిన్ పాస్ చేస్తున్నాడా లేదా? జనరలీ ఒక 5 డేస్ తర్వాత నుంచి బేబీ ఒక 6 to 8 wet diapers per day use అవుతాయి. అంటే 6 to 8 times ఎడిక్వేట్గా యూరిన్ పాస్ చేస్తున్నాడు అని. Third, weight gain. Weight usually first ఒక 3 to 5 డేస్లో వెయిట్ తగ్గుతుంది, అది నార్మలే. తర్వాత నుంచి స్లోగా వెయిట్ పెరగడం స్టార్ట్ అవుతుంది. ఒక 10 to 14 days లోపల బర్త్ అప్పుడు ఎంత వెయిట్ ఉందో ఆ వెయిట్కి రీచ్ అవుతారు. Fourth, sleep pattern. చక్కగా కడుపు నిండా మిల్క్ తాగాడు అనుకోండి, ఒక 2-3 అవర్స్ పీస్ఫుల్గా పడుకుంటాడు. సో నెక్స్ట్ టైం ఎవరైనా వచ్చి మీతో చెప్పారనుకోండి, మిల్క్ సరిపోవట్లేదు, ఫార్ములా స్టార్ట్ చేయండి అని, ఫస్ట్ ప్యానిక్ అవ్వకండి, బేబీని అబ్జర్వ్ చేయండి. ఈ సింపుల్ క్లూస్ చాలు ఫీడింగ్ ఎడిక్వేట్గా ఉందా లేదా అని తెలియడానికి. ఫార్ములా స్టార్ట్ చేయడం అంటే అది చాలా బిగ్ స్టెప్ అండ్ చాలా రాంగ్ స్టెప్. మీకు ఒకవేళ బేబీకి నిజంగానే అవసరం ఉందనుకోండి, డాక్టరే చెప్తారు స్టార్ట్ చేయమని చెప్పి. మీ అంతటి మీరు ఎప్పుడూ ఫార్ములా ఫీడింగ్ అనేది స్టార్ట్ చేయకండి. ఎంతైనా తల్లిపాలకి ఈక్వివలెంట్ ఏది కాదండి. ఎంతైతే అంత బ్రెస్ట్ మిల్కే బెస్ట్. నెక్స్ట్ డేంజర్ సైన్స్ ఏంటి? నేను ఎప్పుడు అలర్ట్ అవ్వాలి ఫీడింగ్ విషయంలో, సరిగ్గా తీసుకోవట్లేదని నాకు ఎట్లా తెలుస్తుంది అని మీరు అడగచ్చు. దీంట్లో మనం ఒక 4 పాయింట్స్ నేర్చుకున్నాం కదా, ఆ 4 పాయింట్స్ ఇక్కడ కూడా వ్యాలిడే. ఒకటి, వెయిట్ చాలా ఎక్కువ తగ్గుతుంది. అంటే 2 వీక్స్ వరకు weight gain అవ్వలేదు, బర్త్ వెయిట్ రీచ్ అవ్వలేదు. ఒక 10% బర్త్ వెయిట్కి 10% కన్నా ఎక్కువ తగ్గిందనుకోండి weight in 5 to 7 days, అప్పుడు కూడా డేంజరే. సెకండ్ థింగ్ ఏంటి? యూరిన్ సరిగ్గా పాస్ చేయట్లేదు, రోజుకి ఒక్కసారి, రోజుకి 2 సార్లు, అది కూడా డైపర్ సరిగ్గా తడవట్లేదు అంటే danger sign. Third, behaviour.
baby behavior అనేది ఐదర్ చాలా ఎక్కువ ఏడుస్తాడు, అస్సలు ఆపకుండా ఏడుస్తాడు, లేకపోతే అస్సలు రెస్పాండ్ అవ్వడు, ఊరికనే అట్లా పడుకొని ఉంటాడు, అస్సలు యాక్టివిటీ ఉండదు. రెండూ ప్రాబ్లమే. ఒకవేళ సరిగ్గా ఫీడింగ్ తీసుకోకపోయినా, ఏడవడం వీక్ క్రై అంటే చాలా తక్కువ సౌండ్తో ఏడుస్తున్నా, లేకపోతే సకింగ్ సరిగ్గా అవ్వకపోయినా అనేది ప్రాబ్లమే అండి. నెక్స్ట్ ఏంటి? డీహైడ్రేషన్. డీహైడ్రేషన్ చిన్నపిల్లల్లో ఎట్లా తెలుస్తుంది? ఒకటి నోరంతా ఎండిపోయినట్టు ఉంటుంది. సెకండ్ ఏంటంటే చేతులు కాళ్ళు మొత్తం చల్లగా అయిపోతాయి, అట్లా ఎప్పుడూ అవ్వకూడదు. థర్డ్ డేంజర్ సైన్ ఏంటి? చిన్నపిల్లలకి ఇక్కడ కొంచెం ఓపెన్ లాగా ఉంటుందండి, కొంచెం డిప్రెషన్ ఉంటుంది. అది ఒకవేళ చాలా ఎక్కువ డిప్రెస్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ గుంటలా పడిపోయింది అనుకోండి, అది కూడా డీహైడ్రేషన్కి ఒక సైనే. ఇంకా చిన్నపిల్లల్లో యూజువల్గా ఫస్ట్ కొన్ని డేస్ పచ్చకామర్లు అంటాం, అది నార్మల్గా ఉంటుంది. కానీ ఒకవేళ అది పెరుగుతున్నా, లేకపోతే అనుకున్న దానికన్నా ఎక్కువ ప్రొలాంగ్ అవుతుంది, కంటిన్యూస్గా ఉంటుంది, తగ్గట్లేదు అంటే you have to be careful, doctor దగ్గరికి వెళ్ళాలి. ఒక బేబీ ఏడుస్తున్నాడు అంటే దానికి చాలా రీజన్స్ ఉండొచ్చు. ఇవి మనం ముందు వీడియోస్లో డిస్కస్ చేసుకుందాం. మదర్స్ అందరికీ ఈ అవేర్నెస్ ఉండాలండి, బేబీకి సరిగ్గా ఫీడింగ్ వెళ్తుందా లేదా అనేది. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి, అవేర్నెస్ పెంచండి. Thank you.